విశ్వానికి పంచభూతాలకి గురుదేవులకు ప్రణామములు. అన్నదానం మహా గొప్పది. అన్ని దానముల కన్నా అన్నదానం గొప్పదని మన శాస్త్రవచనం. ఈ అన్నదానం చేసినందువల్ల మన ఏడు తరాలు అటు సైడ్ కానీ ఇటు సైడ్ కానీ చాలా పుణ్యం లభిస్తుందని శాస్త్రవచనం. అందుకే మనం ఉన్న దాంట్లోనే పది మందికి అన్నదానం చేయాలి. అలా అని చెప్పి మంది ఏమో అంతా పోగొట్టుకోవాల్సిన అవసరం లేదు, అంత అప్పులు చేసి ఖర్చు పెట్టాల్సిన అవసరం ఉన్న దాంట్లోనే మనకు ఒక ఇద్దరు ముగ్గురు మన ఇంట్లో ఉండేటప్పుడు చేసేటప్పుడు ఒక ఇన్ని పిడికడు బియ్యం ఎక్కువ వేసేస్తే ఆ రోజు ఎవరైనా మన ఇంటికి వచ్చిన వాళ్ళకి అతిథికో లేదా పశుపక్షాదులకో లేదా ఇంకా ఎవరైనా మన ఇంటికి భౌతి భిక్షాందేహి అని భిక్షగాళ్ళు వస్తుంటారు కదా, వాళ్ళకి వేస్తే చాలా మంచిది. తర్వాత ఈ అన్నదానం వల్ల చాలా కర్మలు తెగిపోతాయి మనకి. ఎందుకంటే ఆకలిగొన్న వ్యక్తికి నువ్వు ఎంత డబ్బు ఇచ్చినా, ఎంత బంగారు ఇచ్చినా, ఎంత వజ్ర వజ్ర వైఢూర్యాలు ఇచ్చినా ఆయనకి అంత ఇష్టం ఉండదు. అదే కడుపు నిండా అన్నం పెట్టామనుకో తృప్తి పడతాడు. దీనికి మనం ఒక కథ ద్వారా చెప్పుకుందాం. ఒక ఊరిలో చాలామంది కోటీశ్వరులు ఉన్నారంట. వాళ్ళు ఎవరైతే ఎక్కువ కోటీశ్వరుడో ఒక్కో కోటికి ఒక్కో జెండా పాతేవాళ్ళంట వాళ్ళు. ఆ ఊరికి ఒక సన్యాసి వచ్చాడంట గురువుగారు. ఇక్కడ అన్ని జెండాలన్నీ చూసుకుంటూ పోతే ఒక ఇంటి మీద చాలా ఎక్కువ జెండాలు ఉన్నాయంట. అంటే ఆయన కోటీశ్వరుడు, ఆ ఊరి పైకి అందరికంటే కోటీశ్వరుడు అని దాని అర్థం, ఆ ఊరి అర్థం అది. సరే, ఈయన ఆయన ఇంటికి వెళ్ళాడంట. వెళ్ళి అయ్యగారిని పిలిచాడంట. ఈ అయ్య చాలా పిసినారి, ఎవరు? కోటీశ్వరుడు. ఓ, ఈ సన్యాసి నా దగ్గరికి ఏమిటికో డబ్బులకే వచ్చినాడు, ఈయన తప్పించుకోవాలనే ఉద్దేశంతో పిలిచిన వెంటనే, ఏమండి ఇక్కడ ఓనర్ ఎవరు లేరండి, అయ్యగారు లేరండి, బయటికి వెళ్ళాడు అంటాడు. అప్పుడు ఈ సన్యాసి గురువుగారు, అరే నేనేదో ఆయనకు ఉపకారం చేయాలని వచ్చానే, ఆయన వచ్చిన టైంలో లేకుండా పోతున్నాడే, ప్రాప్తం లేదు అనుకొని వెనక్కి తిరిగినాడంట. ఈయనకు ఉపకారం అనే తలకే ఓనర్కి, ఇంటి యజమానికి పరిగెత్తుకొని వచ్చినంట. అయ్యా అయ్యా క్షమించండి స్వామి, క్షమించండి, నేనే ఇంటి యజమాని, ఊరికే అలా అబద్ధం చెప్పాను, నాకేదో మీరు ఉపకారం అన్నారు కదా, ఆ ఉపకారం నాకు చేయండి అన్నాడంట. అని లోపలికి పిలుచుకొని మేడం కూర్చొని అని చేరేసినాడంట. ఈయన అన్ని ధర్మసూత్రాలు బోధిస్తున్నాడంట. దాన ధర్మాలు చేయాలా, భగవన్నామ స్మరణ చేయాలా, పూజ చేయాలా, మనము సంపాదించినటువంటి మనం వెంబడి రావు, మనం చేసిన పుణ్యకార్యాలే మనం వెంబడి వస్తాయి అని ధర్మసూత్రాలు బోధిస్తా అంటే ఈ కోటీశ్వరునికి విసుగు వచ్చేసిందట. స్వామి నాకు అంత టైం లేదు, నేను చాలా బిజీ పర్సన్ని, నాకేదో మీరు ఉపకారం చేస్తామన్నారు కదా, అది తొందరగా చెప్పేస్తే చాలు, నాకు అర్జెంట్ పని ఉంది అని అంట. సరే వండుకొని ఆయన వండుకొని ఒక చిన్న సూది ఇచ్చిందంట. ఇచ్చి, నాయన ఈ సూదిని నీవు చనిపోయిన తర్వాత నాకు అందించు అని అంట.
ఏం స్వామి నీకేమైనా తిక్కబట్టిందా ఏం కథ, నేను ఎప్పుడు చనిపోతాను, నేను ఏమిటా, నీకేమైనా బుద్ధి ఉందా ఏమన్నా, నేను ఇంకా చాలా సంవత్సరాలు బతుకుతాను అని అంట. లేదు నాయనా, నీవు ఇంకా చనిపోయేది కేవలం కొన్ని నెలలు మాత్రమే అని అంట. అందుకనే ఈ సూది నీ దగ్గర పెట్టి నువ్వు చనిపోయిన తర్వాత నాకు మర్చిపోకుండా ఇవి వచ్చి ఇచ్చిపో అని అంట. ఏ స్వామి నీ తిక్కబట్టిందా, బుద్ధి జ్ఞానం ఉంది, నేను చనిపోయిన తర్వాత ఎలా ఇచ్చేకైతుంది, అసలు నేను ఎక్కడుంటానో నాకే తెలియదు, నువ్వెక్కడుంటావో నాకు తెలియదు, నేను చనిపోయిన తర్వాత నా ప్రాణమే ఉండదు కదా, ఈ సూది ఎలా నేను తీసుకొని వచ్చి ఇచ్చేది నీకు, చాలా విచిత్రంగా మాట్లాడుతున్నావు అని కోపంగా మాట్లాడతా అంట. అప్పుడు ఈయన చెప్తాడంట, కాదయ్యా, నీవు చనిపోయిన తర్వాత ఈ చిన్న సూదే నీవు దాచిపెట్టి ఇవ్వలేవంటున్నావు అంటే ఇప్పుడు ఇంత కోట్లు సంపాదించినావు కదా, ఇన్ని వజ్ర వైఢూర్యాలు సంపాదించినావు కదా, మరి చచ్చిపోయిన తర్వాత అవన్నీ నీ వెంబడి వస్తాయా? ఒక చిన్న సూదినే నీ చేత కాలంటున్నావు నువ్వు, మరి ఎవరి కోసం ఇంత ఖర్చు పెడుతున్నావు, ఇంత సంపాదిస్తున్నావు, ఇన్ని మేడలు కడుతున్నావు, ఇన్ని బిల్డింగ్లు కడుతున్నావు, అసలు ఏముందని నీకు వచ్చే జన్మలో ఏమీ రాదు కదా, ఏమీ రాకున్నప్పుడు ఎందుకు నువ్వు ఇంత కష్టపడి పోగు చేస్తున్నావు, పది మందికి దాన ధర్మాలు చేయొచ్చు కదా, నీకు పుణ్యం వస్తుంది కదా అంటాడు. అప్పుడు ఈయనకి జ్ఞానోదయం అవుతుంది. అవును స్వామి నిజమే, ఒక చిన్న సూదినే నేను చనిపోయిన తర్వాత ఎత్తిపెట్టలేనివాడు ఈ వజ్రవైడూరాలు, ఈ డబ్బు, ఈ బంగ్లాలు నాకెక్కడొస్తాయి, ఏం కథ స్వామి, నాకు జ్ఞానోదయమైంది, నేను వచ్చే జన్మకు పుణ్యం సంపాదించుకోవాలంటే ఎలా చేయాలా మీరే చెప్పండి అంటే, నీ దగ్గర ఉన్నది పది మందికి దానం చేయను ఆయన అంటాడు. ఈయన వెంటనే దండరేస్తాడు. అందరూ వచ్చి నేను అందరికీ డబ్బులు పంచుతాను, వచ్చి తీసుకొని పోవాల్సిందిగా హో అని పెద్ద దండోరేపిస్తాడు. సరే క్యూ కడతారు అందరూ. ఈయన ఒక గుమస్తాకి పోయేవాళ్ళు డబ్బులు తీసుకొని పోయేవాళ్ళు వాళ్ళు ఏమనుకుంటున్నారు రాసి పెట్టు అని బుక్ ఇచ్చి గుమస్తాన్ని పెడతాడు. వచ్చిన వాళ్ళందరికీ ఇరవై కాసులు ఇస్తూ ఉంటాడు. మొదటి వాడు, రెండో వాడు, మూడో వాడు ఇలా తీసుకొని పోతుంటారు. కొద్ది అంతా అయిపోయిన తర్వాత ఒక గుమస్తాన్ని పిలిచాడు. ఏం రాశారో చెప్పు, వాళ్ళు ఏమనుకున్నారంటే మొదటివాడు ఇరవై కాసులే ఇచ్చాడు, ఇంకో కొన్ని కాసులు ఇచ్చింటే ఏమైంది అని గంట పోతుందా పిసినారి, నాకేమిటికన్నా పనికొచ్చేది కదా అని అంటాడు. రెండో వాడు ఆ ఇరవై కాసులే రాసినాడు, తాగేకి ఏమొస్తుంది ఇది, ఇంకొంచెం రాసింటే నాకు తాగే కన్నా పనికొచ్చేది, ఆ పిసినారి ఏమి అసలు అంత డబ్బులు ఉంది కదా ఏం చేస్తాడు ఏం కథ, ఏమి ఎక్కువ ఇచ్చింటే ఏమి అని తిట్టిపోతాడు. మూడో వ్యక్తి ఇరవై కాసులే ఇచ్చినాడు, ఇంకా కొన్ని కాసులు ఇచ్చింటే నా కూతురు కన్నా పెళ్లి చేసుకుంది నేను, ఇది ఏమిటికే కాదు, నా కూతురు పెళ్ళికి కాదు ఏమీ కాదు అంటాడు. నాలుగో వ్యక్తి దాన్ని నాలుగో వ్యక్తి ఆయన నాలుగో వ్యక్తి ఏమనిండేది, ఈయన గుమాస్తా ఈ విధంగా రాసినాడు, ఇరవై కాసులే ఇచ్చినట్టు నూరు కాసులు ఇచ్చేకేమి, నేను ఇల్లు నాది పెండింగ్ పడింది మధ్యలో కట్టుకోలేకపోతున్నాను, అదంతా ఇచ్చింటే నేను కట్టుకుంది కదా అనుకుంటాను. ఇంకా చాలు చాలు అంటాడు ఆయన. అయ్యా అందరూ ఇదే విధంగా రాశారు, ఇంకా నాకొద్దు, నేను ఇంకా నువ్వు చదవద్దు, నేను వినలేదు అంటాడు. ఈయన మళ్ళీ గురువుగారి దగ్గరికి పోతాడు. స్వామి మీరు చెప్పినట్లు దాన ధర్మాలు చేసి ఎవరు నన్ను మెచ్చుకోలేదు, అందరూ తిడుతున్నారు, నాకు పుణ్యం ఎలా వస్తుంది చెప్పండి, ఇలా చేస్తే వేస్ట్, నా డబ్బులు ఖర్చు అవుతుంది కానీ నాకు పుణ్యం ఏం రాలేదు అంటాడు. అప్పుడు గురువుగారు ఒక సలహా ఇస్తాడు సన్యాసి, అయ్యా నువ్వు అన్నదానం చేయంటాడు. సరే దండోరేపిస్తాడు, అందరికీ అన్నదానం చేస్తున్నాను రండి అని క్యూ కడతారు అందరూ. సరే సేమ్ మళ్ళీ ప్రొసీజర్, ఈయన ఒక గుమస్తాన్ని పెట్టి అందరూ తినిపోయిన తర్వాత బయటికి వెళ్ళేతాడు, ఏమనుకుంటున్నారు రాయి అంటాడు. ఈయన అందరూ భోంచేసిపోయిన తర్వాత పోతుంటాడు. ఈయన అన్నీ చదివి వినిపిస్తాడు. ఒకటే వాడు, అబ్బా ఎన్ని రోజులైందో నేను ఇంత ముష్టాన్న భోజనం తినక, మహాత్ముడు ఎంత మంచి భోజనం పెట్టాడు, ఈయన చల్లగా ఉండాలా అని అనిపోతాడు. రెండో వ్యక్తి, నేను నెల రోజుల నుంచి కటిక దరిద్రంతో ఉన్నాను, అన్నం చేసుకునే కూడా మాకు బియ్యం లేదు ఏమీ లేదు, ఈ మహానుభావుని పుణ్యం చేత నేను నా భార్య నా పిల్లలంతా కడుపు నిండా తిన్నాము, పంచి పంచి పరమాన్నాలు పెట్టినాడు, ఈయన ఈయన భార్య ఈయన పిల్లలందరూ పది కాలాల పాటు చల్లగా ఉండాలా అని దీవించినాడు అని రాస్ గుమస్తా చెప్తాడు. మూడో వ్యక్తి ఇది మూడో వ్యక్తి ఇది ఏమి అని ఉండేది గుమస్తా ఈ విధంగా చెప్తున్నాడు యజమానికి, కోటీశ్వరునికి. ఈయన ఎంత ధర్మాత్ముడు, ఎంతమందికి అన్నదానం చేస్తున్నాడు, ఈయనకి ఇంతకి ఎన్నో వేల రెట్లు భగవంతుడు ఇవ్వాలి, ఈయనకి చల్లగా చూడాలా, నూరేళ్ళు ఆయుష్ ఉండాలా అని దీవించిపోతాడు. ఆల్మోస్ట్ ఆల్ అందరూ ఇదే విధంగానే పొగుడుతూ రాస్తారు. ఈయన చాలా సంతోషపడతాడంట, ఓహో అన్నదానం చేస్తే ఇంత గొప్ప పుణ్యం వస్తుందా, ఇంత గొప్ప ప్రశంసలు వస్తాయి, ఎంత గొప్పగా పొగుడతారని. ఆ రోజు నుంచి ఈయన అక్కడక్కడ అన్ని సత్రాలు కట్టించేసి నిత్యాన్నదానం ఏర్పాటు చేసి ఈయన తరించినాడు, ఈయన కుటుంబం తరించినాడు. ఈయన వచ్చే జన్మలో కూడా, ఈ జన్మలోనూ బాగున్న వచ్చే జన్మలో కూడా ఇంకా ఇంతకంటే కోటీశ్వరుని ఇంట్లో పుట్టినాడు. ఇది ఇది అన్నదాన మహిమ. అందుకే మనం కూడా ఏం చేయాలంటే ఉన్న దాంట్లోనే కనీసం రోజుకొచ్చి ఒకరికో ఇద్దరికో అన్నదానం పెట్టాలి. ఇరవై నాలుగు గంటలు నాది, నా భార్య, నా కొడుక్కి, నా భార్యకి నాన్ వెజ్ అది ఇది తిని మనము తూలటం కాదు, మనం పడుకోవటం కాదు, మనం కడుపు నిండా తినటం కాదు. మనము తింటూనే మనకు కూడా తెలుసో తెలియకో గత జన్మలో ఎన్నో పాపాలు చేసింటాం, అంటే నెగిటివ్స్. అవన్నీ పోవాలంటే మనం ఏదో ఒకటి పుణ్యకార్యం చేస్తేనే ఆ కర్మలన్నీ తెగేది. ఈ మానవ జన్మ మనకి ఎనభై నాలుగు లక్షల జీవరాశుల తర్వాత ఈ మానవ జన్మ మనకు లభించేది. ఈ మానవ జన్మ లభించేకి భగవంతుడు కూడా, అంటే దేవతలు కూడా ఈ మా భూమి మీద జన్మించి వారు కూడా సార్థకం చేసుకొని పోతారు. అలాంటి మానవ జన్మ మనకు లభించినందుకు సార్థకం చేసుకోవాలి. ఇరవై నాలుగు గంటలు నేను, నాది, నాకి, నా ఇల్లు, నా డూప్లెక్స్, నా స్థలము, నా భూమి, నా బండి, నా కారు, ఈ నా బంగారు, ఇవి అనుకోకుండా అవన్నీ ఉండాల్సిందే, ఉండని కాదు. కానీ దానితో పాటు మనకు చేతనైనగా ఒక పది మందికి మాట సాయం కానీ, లేదా అన్నదానం కానీ, లేదా వస్త్రదానం కానీ, లేదా ఇంకా స్కూల్ పిల్లలు ఏమన్నా బీద పిల్లలు ఎవరన్నా చదువుతా అంటే వాళ్ళకి ఏదో ఒకటి పుస్తక రూపంలో, పెన్ను రూపంలోనో, ఇంకో రూపంలోనో ఏదో ఒకటి సాయం చేస్తే మనకి బాగుంటుంది. మన పిల్లలకు కూడా, కొడుకు కావచ్చు, కూతురు కావచ్చు, మన ఇంట్లో ఎవరైతే ఉంటారో వాళ్ళకు కూడా ఆ పుణ్యం వస్తుంది. మనం ఏ జన్మలోనూ బాగుంటాము, మరి వచ్చే జన్మలో కూడా ఇంతకంటే మంచి జన్మ మనకు లభిస్తుంది. హరి ఓం. విశ్వానికి, పంచభూతాలకి, గురుదేవులకు కృతజ్ఞతలు.